గౌతమ్ అయితే మళ్ళీ పడిపోయిన లోయల దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అలా లోయల దగ్గరికి వచ్చి కిందకి చూస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు చనిపోయి తల్లి బిడ్డని అనాథని చేసావు, ఇప్పుడు నేను కూడా చనిపోయి మన బిడ్డని అనాథని చేయాలా అనేది అంటూ ఉంటాడు. ఇక మాలిని అయితే బోనం ఎత్తుకొని అయితే మళ్ళీ కోసం ఆరాధిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మన తలరాత ఇంతేనేమో, మనకి బిడ్డ పుట్టనన్నాళ్ళు కలుస్తున్నాం, ఇప్పుడు పుట్టాక విడిపోతున్నాం, విడిపోవడమే కాదు చనిపోతున్నాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అంటూ లోయల్ కాసైతే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు మన బిడ్డ అనాథ అయిపోతుంది, మన తలరాత అలా ఉంది అని చెప్పి గౌతమ్ బాధపడుతూ దూకడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. అలా దూకడానికి రెడీ అవుతూ ఉన్న గౌతమ్ని అయితే ఆరాధ్య వచ్చి కాపాడుతూ ఉంటుంది. అలా కాపాడి ఒక సైడ్కి లాగేసరికి గౌతమ్ అలా వెళ్ళి రాయికైతే గుద్దుకుంటూ ఉంటాడు. అది చూసి ఆరాధ్య చాలా భయపడుతూ ఉంటుంది. అయ్యో అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే రాయికి తగిలిన వెంటనే అబ్బా అని చెప్పి ఇలా తిరగబోతూ ఉంటాడు. అది చూసి ఆరాధ్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దెబ్బ తగిలిందా ఏంటి, ఏమైంది అని అయితే చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే అలా తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ కొంచెంగా కళ్ళు అయితే తెరుస్తూ అలా చూస్తూ ఉంటాడు. చూడగానే మళ్ళీలా ఉన్న ఆరాధ్య కనిపిస్తూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. నేను చూసింది నిజమేనా అని చెప్పి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక గౌతమ్ తలకి దెబ్బ తగలడంతో మళ్ళీ ఆరాధ్య అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే మళ్ళీని చూసి చాలా షాక్ అయ్యి నిజంగా మళ్ళీ బతికే ఉంది, చావలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ చాలా ఎగ్జైట్గా మళ్ళీ కాసేపు చూస్తూ ఉంటాడు. అది నిజమా కాదా అనేది అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు గౌతమ్. ఇక ఆరాధ్య అయితే గౌతమ్ కాసే అలా చూస్తూ ఉంటుంది.